హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకు లోన్లు కడుతున్న వారందరికీ, అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అవసరం నిమిత్తం బ్యాంకు నుంచి లోన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. అటువంటి వారందరికీ సంబంధించి RBI ఇప్పుడు శుభవార్త చెప్పింది. బ్యాంకు లోన్లు కడుతున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. లోన్లు కట్టే వారందరికీ కూడా ముఖ్యంగా సగం డబ్బులు, సగానికి సగం పైగా వడ్డీకే పోతూ ఉంటాయి. సో ఇప్పుడు వడ్డీ రేట్లు అయితే కూడా తగ్గించబోతుంది RBI. ఎంత తగ్గుతుంది ఏంటి అనే వివరాలు తెలుసుకుందాము. అదేవిధంగా ఇప్పటికే కొన్ని బ్యాంకులు వడ్డీ రేట్లని సడన్గా తగ్గించాయి. అవి ఎంత తగ్గాయి, ఏ ఏ బ్యాంకులు తగ్గి కూడా మీకు ఆ బ్యాంకులో లోన్ ఏమన్నా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. వివరాలు చూస్తే బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థల వద్ద హోమ్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ ఇలాంటి వివిధ రకాల రుణాలు తీసుకున్న వారందరికీ కూడా మరోసారి శుభవార్త అందనుంది. వడ్డీ రేట్లు మరోసారి దిగిరానున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మేరకు నిర్ణయం తీసుకోవచ్చని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. RBI తన ద్వైమాసిక పరపతి విధాన కమిటీ సమీక్షా సమావేశం అయితే సోమవారం ప్రారంభమైంది. ఈ సమావేశంలో కీలక పాలసీ రేట్లను మరోసారి తగ్గించవచ్చని చెప్తున్నారు. అదే జరిగితే ఇప్పుడు లోన్స్ తీసుకున్న వారందరికీ కూడా ఊరట లభించనుంది. Reserve Bank of India governor Sanjay Malhotra గారి నేతృత్వంలో 6 సభ్యులు ఈ పరపతి విధాన కమిటీ అంటే ఎంపీసీ సమావేశం సోమవారం ప్రారంభమైంది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను బుధవారం రోజున కమిటీ ప్రకటించనుంది, అంటే రేపు ప్రకటిస్తారు. అయితే ఈసారి కూడా మరో 25 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ రేట్ల కోత ఉండొచ్చని అంచనాలు అయితే ఉన్నాయి. అంటే కీలక వడ్డీ రేట్లు 0.25% మేర తగ్గుతాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 2025లో జరిగిన RBI పరపతి విధాన కమిటీ సమావేశంలో 25 బేసిస్ పాయింట్ల రెపో రేటును తగ్గించింది RBI. 6.50% నుంచి 6.25% పరిమితం చేసిన సంగతి తెలిసిందే. మళ్ళీ ఈ ఏడాది జూన్ సమీక్షలో వడ్డీ రేట్లను మార్చకపోవచ్చని ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక అంచనా వేసింది. అయితే ఆగస్టు నుంచి మరో దశ రేట్ల కోత ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలిపింది. కానీ ఈ ఏప్రిల్ ద్వైమాసిక సమావేశంలోనే రేట్ల కోత పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయని ఆర్థిక నిపుణులు కూడా అంచనా వేశారు. ఇప్పుడు దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఒకవేళ RBI రెపో రేట్లు తగ్గిస్తే కొంతమందికి లాభం ఉంటే కొంతమందికి నష్టం ఉంటుంది. ఎవరికంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లలో కోత పెట్టడం ద్వారా రుణాలపై ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వారందరికీ కూడా వడ్డీ రేట్లు దిగిరానున్నాయి. అయితే అది నెలవారీ ఈఎంఐల భారాన్ని తగ్గిస్తుంది. అంటే మీరు నెల నెల కట్టే ఈఎంఐ ఎంత ఉందో ఆ భారం అంతా కూడా కొంచెం తగ్గుతుంది వడ్డీ తగ్గడం వల్ల. బ్యాంకుల్లో లోన్లు తీసుకున్న వారికి లాభం చేకూర్చుంది. అదే సమయంలో ఇక్కడ ఫిక్స్డ్ డిపాజిట్లు, పొదుపు డిపాజిట్లు ఇలాంటి ఏదైనా డబ్బులు దాచుకుని పథకాలు ఉంటాయి కదా, అటువంటి వారికి మరి ఇచ్చే వడ్డీ రేటు కూడా తగ్గిపోతుంది.
అలా జరిగితే డిపాజిట్ చేసే వారికి వచ్చే వడ్డీ రేటు తగ్గిపోతుంది. దీంతో డిపాజిట్లు కూడా తగ్గొచ్చని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే కొన్ని బ్యాంకులు తగ్గించేసాయి వడ్డీ రేట్లు. ఏ ఏ బ్యాంకులు తగ్గించాయంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్య విధాన కమిటీ సమావేశం 7, 9 మధ్యలో జరగనుంది. అంటే ఈ రేపుడు అనౌన్స్ చేస్తారు. ఈ సమావేశంలో రెపో రేటు నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్న నేపథ్యంలో మూడు ప్రముఖ బ్యాంకులు HDFC, Yes bank, Punjab and Sind bank తమ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను ముందు తగ్గించేశాయి. కస్టమర్లు తీసుకున్న లోన్ రేట్లు తగ్గించలేదు, కానీ ముందుగా ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లను అయితే తగ్గించేశాయి. ఏప్రిల్ 3, 2025 నాటికి ఈ బ్యాంకులు కొన్ని నిర్దిష్ట గడువులపై వడ్డీ రేట్లను 25 నుంచి 50 బేసిస్ పాయింట్లు, అంటే 1 basis point is equal to 0.01% తగ్గించినట్లు ప్రకటించాయి. ఈ నిర్ణయం దేశంలోనే ఎఫ్డి పెట్టుబడిదారులను ఆలోచనలో పడేసింది. ఇప్పుడు డిపాజిట్లు చేయాలా వద్దా అని ఆలోచనలో పడిపోయారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముందుకు ఈ దేశంలో అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ అయిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ సాధారణ ప్రజలకు కనీసం వారం నుంచి 10 ఏళ్ల వ్యవధి డిపాజిట్లపై 3% నుంచి 7.25% వరకు వడ్డీ రేట్లను ఆఫర్ చేస్తుంది. అత్యధికంగా 10 నెలల నుంచి 21 నెలల వ్యవధి డిపాజిట్లపై సాధారణ ప్రజలకు 7.25% వడ్డీ అందిస్తుంది. ఇక 2025 ఏప్రిల్ 1 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. సీనియర్ సిటిజన్లకు అత్యధికంగా 7.75% వడ్డీ రేటు ఉంది. 3 కోట్లలోపు వ్యవధి డిపాజిట్లపై ఇదైతే వర్తిస్తుంది అంటున్నారు. అయితే అత్యధిక వడ్డీ వచ్చే స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ని బ్యాంక్ నిలిపేసింది. దీంతో ఇప్పుడు వడ్డీ తక్కువగా వస్తుంది. అలాగే ఎస్ బ్యాంక్ కూడా రేట్లు అయితే తగ్గించింది. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ సంబంధించి కూడా చాలా వరకు ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేటును అయితే తగ్గించింది. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా రీసెంట్గా ఒక స్కీమ్ని అయితే కనుక క్లోజ్ చేసింది. ఎస్బీఐ అమృత కలస్ అని చెప్పేసి సీనియర్ సిటిజన్లకు సంబంధించి 7.6% వడ్డీ రేటు ఉంది, అది కూడా తగ్గించేశారు. అసలు ఎందుకు తగ్గించారు ముందుగానే అని చూస్తే, అంటే సాధారణంగా RBI కీలక రెపో రేట్లను పక్క తగ్గిస్తుంటే బ్యాంకు లోన్లు వడ్డీ రేట్లను తగ్గించాల్సి వస్తుంది. మరోవైపు ఇదే సమయంలో ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను కూడా తగ్గిస్తాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. చాలా కాలంగా ఫిబ్రవరి నెలలో రెపో రేట్లను RBI 25 బేసిస్ పాయింట్లు తగ్గించగా ఇప్పుడు మరోసారి తగ్గించే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో డిపాజిట్ వడ్డీ రేట్లు ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే చాలా బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తుండగా ఇంకా తగ్గించేస్తాయని అయితే అంచనా వేస్తున్నారు.